Nigha news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా తాండవ రిజర్వాయర్ ప్రాజెక్టు ఆయకట్టు నీటి విడుదల కార్యక్రమం ముఖ్య అతిథులుగా హాజరైన స్పీకర్ అయ్యన్న పాత్రుడు, హోంమంత్రి వంగలపూడి అనిత. హోంమంత్రి వంగలపూడి అనిత కామెంట్స్. తాండవ ఆయకట్టుపై ఎంతో మంది రైతులు ఆధారపడ్డారు. తాండవ రిజర్వాయర్ నీటి విడుదల కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టం. గత ప్రభుత్వంలో తాండవ రిజర్వాయర్ను పట్టించుకోలేదు. పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తున్నాం. బుడమేరు గట్టలు మరమ్మతులు చేయకపోవడం వలనే వరదలు వచ్చాయి.
సాగునీరు ఇచ్చే పరిస్థితుల్లో ఈ రోజు ఉన్నాం. ఇంకా విషయం ఏంటంటే, ఇప్పుడే నేను అడిగాను ఇరిగేషన్ ఆఫీసర్కి, ఈ తాండవ రిజర్వాయర్ కి మనకి ఎక్కడ కూడా నదులు లింకేజ్ లేదు. కేవలం కంప్లీట్ గా వర్షం మీద ఆధారపడి వచ్చే ఆ, నీరు ఇదంతా కూడా. ఈ వర్షం మీద ఆధారపడి వచ్చే నీటిని ప్రతి నీటి చుక్కని కూడా ఒడిసి పట్టుకున్నట్టుగా ఇక్కడ రిజర్వాయర్ ఏర్పాటు చేసుకుని చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటికీ కూడా ఒక పక్క తుని నియోజకవర్గానికి, పాయకరావుపేట నియోజకవర్గానికి, నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న యాభై వేల ఎకరాలకి ఈరోజు సాగునీరు అందించే కార్యక్రమం ఈరోజు జరగబోతోంది. అంటే ఒక రైతులకి అధిక ప్రాధాన్యత ఇచ్చే గవర్నమెంట్ గా ఎన్డీఏ కూటమి ఈరోజు పనిచేయటం, దానిలో భాగంగా ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న ఈ రిజర్వాయర్ ని ఇమీడియట్ గా సార్ దృష్టిలో పెట్టిన వెంటనే మన కమిటీ చైర్మన్ వాళ్ళు ఇమీడియట్ గా దీని మీద దృష్టి సారించి ఈ రిపేర్లు పని పని పూర్తి చేయడమే కాకుండా వచ్చేటప్పుడు చెప్తున్నారంటే ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు తాలూకా పద్ధతి ఎలా ఉంటుందని చెప్పడానికి చెప్తున్నా. కాలువలు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు, అమ్మ మొన్న ఇవన్నీ శుభ్రం చేయించామమ్మా అని. అంటే ఒక సీనియర్ మోస్ట్ లీడర్, ఒక స్పీకర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక రైతుకి సంబంధించిన పని గురించి ఎంతలా ఆలోచిస్తున్నారో మీ అందరికీ తెలియజెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నా. ఒక పక్క స్లిట్ మొత్తం తీసామమ్మా, ఇంకా చేస్తున్నారు చాలా మంది. లాస్ట్ గవర్నమెంట్ మొత్తం వదిలేసింది. ఇది గనక ఇస్తే కొన్ని పంటలు పండుతాయి. పంటలు పండడమే కాదు, పంటలకు సంబంధించి గిట్టుబాటు ధర కూడా మనం కల్పించి ఏర్పాటు చేయాలి. ఏదైనా రైతుకి అదే కదా, సంవత్సరం అంతా కష్టపడిన తర్వాత ఆ పంట చేతికి వచ్చిన తర్వాత పంటకి గిట్టుబాటు ధర రాకపోయినా కూడా రైతు ఇబ్బంది పడే పరిస్థితి. పంటకి గిట్టుబాటు ధర కల్పించాలి. ఈ ఉద్దేశంతోనే మీ అందరికీ తెలుసు, మొన్ననే ఆగస్టు రెండో తారీఖు నుంచి మనకి మీ అందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద ఫస్ట్ ఫేజ్ డబ్బులు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ నరేంద్ర మోడీ గారు కలిపిన డబ్బులు కూడా మీ అందరికీ కూడా వచ్చినాయి. అంటే చెప్పింది చెప్పినట్టుగా చేసే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. నేను ఒకటే కోరుకుంటున్నా, లాస్ట్ మీకు లాస్ట్ బుడమేరు ప్రో ప్రాబ్లం కూడా మీకు నేను పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యే ఉండేటప్పుడు కూడా నేను ఇటువైపు రాలేదు. కానీ ఈ రోజు మీతో పాటు రావడం నిజంగా ఒక మంచి అనుభూతి ఇది. ఎందుకంటే వస్తున్న ప్రతి చోట చెప్తున్నారు అనమాట, పలానా టైంలో కట్టారమ్మా ఇది, అక్కడి నుంచి కూడా మేము మెయింటైన్ చేసుకొని వస్తున్నాం. తర్వాత ఇక్కడ are and R package కూడా గురించి కూడా ఇక్కడ నియర్ బై ఉన్న కాలనీస్ కి ఏర్పాటు చేయటం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక ప్రాజెక్ట్ ని కట్టిన తర్వాత ప్రాజెక్ట్ ని మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ ఐదు సంవత్సరాలు అది కంప్లీట్ గా క్లోజ్ అయిపోయింది. కనీసం ఇందాక గౌరవ స్పీకర్ గారు చెప్తున్నారు, ఆ గేట్లు కూడా తుప్పు పట్టిపోయి పైకి వచ్చే పరిస్థితులు లేక, ఆ బోల్ట్లు కూడా లేక చాలా ఇబ్బందులు పడ్డ సందర్భం మనం అందరం కూడా చూసాం. ఈ మళ్ళా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఇరిగేషన్ మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇరిగేషన్ మీద దృష్టి పెట్టడమే కాదు, కేవలం ఇలాంటి ఎక్కడెక్కడైతే గేట్లు పాడైపోయిన గేట్లు ఉన్నాయి, లేకపోతే తుప్పు పట్టిపోయిన గేట్లు ఉన్నాయి, వ్యవసాయాధారిత కాలువలు ఎక్కడున్నాయి, వాళ్ళకి సంబంధించి రిజర్వాయర్లు ఎక్కడున్నాయి, ఇవన్నీ కూడా ఒక ఒక క్రానలాజికల్ గా తీసుకొని ఒక పక్క ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో పాటు ఎస్డిఆర్ఎంఎఫ్ మన డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా దీంట్లో పాలు పంచుకొని ఈ రోజు మన డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు కూడా ఈ రోజు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇరిగేషన్ మినిస్టర్ గారు మేము అందరం కలిసి కూర్చొని మన స్పీకర్ గారు వాళ్ళందరూ కూడా ఇచ్చిన సలహాల మేరకు ఎక్కడెక్కడైతే ఇలాంటి పంట కాలువల మీద కానీ ఇలాంటి ఆయకట్లకు కానీ రిపేర్లకి కావాలో వాటన్నిటికీ కూడా నిధులు సమకూర్చే పరిస్థితి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినందుకు దీనికి సహకరించిన మన మంత్రి మన స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నానండి. Thank you. ఆయకట్టు మీద సుమారుగా యాభై వేలు పైగా రైతు కుటుంబాలు బతుకుతున్న సందర్భం. ఈ కార్యక్రమానికి ఒక ముఖ్య అతిథిగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ వారికి, మరి ప్రత్యేకంగా నా గురువర్యులు, నా రాజకీయ ప్రస్థానం కూడా మీ అందరికీ తెలుసు, అయ్యన్న పాత్రుడు గారితోనే స్టార్ట్ అయింది. ఎక్కడా కూడా అంటే ఏదైనా సూచనలు సలహాలు ఇచ్చినా కష్టకాలంలో నన్ను ఆదుకున్న, రాజకీయంగా నన్ను నిల్చోబెట్టిన నా గురువు గారు గౌరవనీయుల అయ్యన్న పాత్రుడు గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ.